సౌత్ నియోజ సౌత్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వాసుపల్లి గణేష్ గారు మాత్రమే సౌత్లోకి వెళ్ళగలరు. ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, రోజు ఆయనతో ప్రయాణించిన ఒక వ్యక్తిగా గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయనతో ఉంటున్నాను. ఈ మధ్య ఆయనతో ఎక్కువగా యాక్టివిటీస్లో ఉంటున్నాను. ప్రతి ఇంటికి వెళ్తే ప్రజలు బాగుండాలి, మన ప్రజలు బాగుంటే మనం బాగుంటాం. మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి రాత్రి లెవెన్ థర్టీ వరకు ఎప్పుడు ఏ ఫోన్ చేసినా ఆయన రెస్పాండ్ అవుతారు. అలాంటి ఎమ్మెల్యేని మనం పోగొట్టకూడదు. అంటే నా సజెషన్ మాత్రమే. నాకు చాలా విషయాల్లో ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఆయనతో ఫేస్ టు కూడా మాట్లాడినప్పుడు ఎప్పుడు ఆయన గురించి నేను డెవలప్ అవ్వాలి, నేనేదో అవ్వాలి అనే ఆలోచన ఎప్పుడూ లేదు. మన సౌత్ నియోజకవర్గంలో చాలామంది పేదలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళందరినీ డెవలప్ చేయాలి అన్న ఆలోచనతో ప్రతిరోజు నిత్యం ప్రజా దర్బార్లు కానీ పెడతాను. కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నాను, యాజ్ ఏ క్రిస్టియన్గా నూతన సంవత్సరంతో ముఖ్యంగా ఈ విషయం చెప్తున్నాను, ఎమ్మెల్యే గారికి మాత్రమే సౌత్లో గెలగలని కండాపదంగా నేను చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.